శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. న్యూమరాలజీ న్యూమరాలజీ పుట్టిన తేదీని అనుసరించి భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని తెలియజేస్తుంది. ఈరోజు జన్మదిన సంఖ్య ఎనిమిది. ఎనిమిదవ తేదీన పుట్టిన వారి న్యూమరాలజీ విశేషాలు. ఈ ఎనిమిదవ తేదీ పుట్టినవారు వీరు దైవభక్తి, త్యాగబుద్ధిని కలిగి ఉంటారు. వీరు ప్రతి చిన్న విషయానికి ఎంతో కష్టపడితే కానీ ఫలితం దక్కదు. అందరికీ ఇలా ఉండాలని లేదు, కొంతమంది వరకే. ధనం పట్ల అవగాహన, వ్యాపారం నైపుణ్యం కలిగి ఉంటారు. మంచి నిర్ణయాత్మక శక్తిని కలిగి ఉంటారు. మంచి తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. భాగస్వామ్య వ్యాపారాలు వీరికి పనికిరావు. దైవభక్తి, త్యాగబుద్ధి కలిగి ఉంటారు. ఏ పనైనా బాగా ఆలోచించే చేస్తారు. దాని వలన కార్యసిద్ధి వీరికి అతి శీఘ్రంగా సిద్ధిస్తుంది. వీరిలో నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వాస్తవికత, ఆత్మవిశ్వాసం, మంచి అభిరుచి, మంచి లక్ష్యం కలిగి ఉంటారు. వీరు ఇంద్రియ సుఖాలను కూడా కోరుకుంటూ ఉంటారు. వీరు కుటుంబ జీవితంలో ఒడిదొడుకులు ఉన్నా అవి తొందరగానే సమసిపోతాయి. జీవితం ద్వితీయార్థంలో సుఖాల పట్ల విముఖత కలిగి ఉంటు ఉంటారు. కృషి పట్టుదలతో ఉన్నత స్థానాన్ని సంపాదిస్తారు. తమ మనస్సుల్లో భావాలు ఎట్టి పరిస్థితులలోనూ బయట వారికి తెలియనీయరు. కొంచెం సహనం, ఓర్పు అలవర్చుకుంటే వీరికి చాలా మంచిది. వీరు చిన్నతనములో కొందరు తల్లిదండ్రులకు దూరంగా కూడా పెరుగుతూ ఉంటారు. జీవితములో ఎదురయ్యే కష్టాలను జయాపజయాల మధ్య అంతరంగంగా భావిస్తారు. సవాళ్లను ధైర్యంగా స్వీకరించి ఎదుర్కొంటారు. కుటుంబాన్ని, సాటి మనుషులను, సమాజాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. కామర్స్, మేనేజ్మెంట్, సిఏ, ఎల్ఎల్బి రంగాలలో రాణిస్తారు. ఏది చదివినా వీరు అకౌంట్స్, మేనేజ్మెంట్, న్యాయం మరియు రాజకీయ రంగాలలో స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వీడియో చూసిన వారు, ఎనిమిదవ తేదీ పుట్టినవారు ఈ లక్షణాలు మీలో ఉన్నాయో లేదో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. కొంతమంది ఏ వృత్తులు ఎన్నుకోవాలో అని ఆలోచించేవారు ఎనిమిదవ తేదీ పుట్టినవారు ఈ వృత్తులని ఎన్నుకోవచ్చు, సక్సెస్ సాధిస్తారు. అక్షరాల ఆణిముత్యాలలో ఆణిముత్యం. ఈరోజు మీరు ఈ వీడియో చూసిన తర్వాత తప్పక కామెంట్ నాకు తెలియచేయండి. వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం న్యూమరాలజీలో ఎనిమిదవ తేదీ పుట్టిన వారి లక్షణాలు ఇవి. తప్పక కొన్ని గుణాలైనా ఉంటాయి వీటిల్లో. ఇవి పరిశోధనలు చేసి తెలిపిన విషయాలు కాబట్టి నేను తెలుసుకోగోరుతున్నాను. ఈ లక్షణాలు మీలో ఉన్నాయో లేదో తెలియచేయండి కామెంట్ రూపంలో.